నమస్తే. పేరుకేమో Johnny master master బుద్ధి మాత్రం అనుమానాస్పదం. మైనర్గా ఉన్నప్పటి నుంచే బాధితురాల్ని మాయ చేసి మోసం చేశాడు. కొంతకాలం తర్వాత పెళ్లి చేసుకోవాలి అని బలవంత పెట్టాడు. అరే, ఇతగాడికి పెళ్ళి ఉన్నా ఎందుకు మళ్ళీ ఈ అమ్మాయి వెంట పెళ్ళి అని పడ్డాడు? మైనర్గా ఉన్నప్పటి నుంచే ఇతడెందుకు ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడు? అంతవరకు భయంతోనో గౌరవంతోనో విద్య కోసం మంచి భవిష్యత్తు కోసం చనువుగా ఉన్న ఆ అమ్మాయి పెళ్ళి పెళ్ళి అని టార్చర్ పెట్టేసరికి అసలు నిజాలు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. తన నలభై పేజీల కంప్లైంట్లో సంచలన విషయాలు బయటపెట్టింది. అయితే దీంట్లో కూడా రాజకీయాన్ని చూసే చెత్త వెధవలు కొంతమంది ఉన్నారు. వారికి ముందుగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ఎందుకంటే ఈ విషయంలో Johnny master అనే వ్యక్తి బాధితురాలి పట్ల పైకి కనిపిస్తున్న వేధింపులే కాదు, మత మార్పిడికి కూడా ప్రయత్నించాడు, బలవంతపు మత మార్పిడికి. ఒకసారి ఈ జానీ అనే వ్యక్తి పూర్వాపర విషయాలు వీడియోలో గమనిస్తే ఎస్, ఇతడులో ఎంతో అంతో ఉన్మాదం, అదే మతోన్మాదం ఉందనే విషయం ఎవరికైనా, అంటే జాగరూకతతో ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా అర్థమైపోతుంది. ఈ Johnny master వైఫ్ కూడా బాధితురాల్ని బెదిరించింది, తన భర్తను పెళ్లి చేసుకో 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 అని చెప్పి దాడులు కూడా చేసిందట, మతం మారాలని కూడా చెప్పిందట. ఇదెక్కడి చోద్యం? అందుకే ఈ దేశానికి యూనిఫామ్ సివిల్ కోడ్ కావాలి అని బల్ల గుద్ది మరీ అడిగేది. ఈ జానీ ముస్లిం కాబట్టి ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకునే వెసులుబాటు ఇచ్చింది కాబోలు చట్టం. కానీ ఇతగాడి తాట తీయాల్సిన అవసరం ఉంది. ఆయన గనక కేవలం నిందితుడే కాదు దోషి అని నిర్ధారణ అయితే. మొత్తంగా ఇక్కడ నిందితుడు జానీ ఒక్కడే కాదు, అతడి వైఫ్ కూడా అనేది కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇవన్నీ కూడా అనుమానాలు, దర్యాప్తులో ఉంది కాబట్టి తప్పకుండా దీనికి సంబంధించిన విషయాలు రాబో కాలంలో బయటికి వచ్చునుగాక. ఇప్పటికే పరారై పారిపోయినటువంటి Johnny master ఓరఫ్ షేక్ జానీ బాషాను పోలీసులు బెంగళూరులో అరెస్టు చేశారు. పోక్సో యాక్ట్ కింద కేసు కూడా నమోదైంది. కాబట్టి నిష్పక్షపాతంగా ఇక్కడ విషయాన్ని ముందుకు తీసుకువెళ్ళగలిగితే మినిమం ఏడేళ్ల జైలు శిక్ష కన్ఫర్మ్. మొత్తంగా లైంగికంగా వేధిస్తున్నాడు, అత్యాచారంతో పాటుగా బెదిరించాడు, అవుట్డోర్ షూటింగ్లలో కూడా అసభ్యంగా బిహేవ్ చేశాడు, బెదిరింపులే కాదు దాడులు కూడా, గాయాలు కూడా చేశాడు. పెళ్లి చేసుకోమనడమే కాకుండా మత మార్పిడి అంటే ఒక రకంగా లవ్ జిహాదీకి పాల్పడ్డాడు. ఇవి బాధితురాలు చేస్తున్న అభియోగాలు. దీంతో three seventy six, five nought six, three twenty three clause two సెక్షన్ల క్రింద కేసు నమోదైంది. జీరో ఎఫ్ఐఆర్గా ముందుగా ఈ కేసుని నమోదు చేసి ఆ తర్వాత నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇన్ని భయంకర విషయాలు ఈ జానీ బాషా మీద బయటకు వచ్చినప్పటికీ కొంతమంది లిబరాంట్స్ విచిత్రంగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా జనసేన పార్టీ ఇతగాడిని పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని సూచించిందే కానీ పార్టీ నుంచి గెంటి వేయలేదు.
పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలి మరి. ఇక అదే పార్టీకి చెందిన రాయపాటి అరుణ, నాగబాబు లాంటి వాళ్ళు ఆ అమ్మాయి చెప్పింది నిజమో కాదో అన్నట్లుగా చూడాలి, అప్పుడే ఒక సైడ్ తీసుకోవద్దు అని నీతి పాఠాలు చెబుతున్నారు. ఇదే ప్లేస్లో వారి ఇంటి ఆడపిల్ల ఉన్నా కూడా ఇలాగే రిప్లై ఇస్తారా? పదిహేడు పద్దెనిమిది ఏజ్ నుంచి, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి డాన్సర్గా ఆమెను చేర్చుకుని మెల్లమెల్లగా అవకాశాల నెపంతో బుట్టలు వేసుకోవడం పక్కాగా నేరమే. కానీ ఇక్కడ కొంతమంది చేస్తున్న పిచ్చి కామెంట్స్ ఏంటంటే, ఆ అమ్మాయి కూడా బాగానే క్లోజ్గా ఉంది కదా గతంలో జానీ మాస్టర్తో వీడియోల్లో అని. అయ్యా వాళ్ళు డాన్సర్స్, సో ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా కూడా ప్రాక్టీస్ కలిసి చేసి ఉండవచ్చు, అది వృత్తి. కానీ వ్యక్తిగతంగా అతడు ఏం చేశాడు, ఎలా ఆమెతో వ్యవహరించాడు అనేది చూడాలి కదా కాస్త మనసు పెట్టి. పైకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని అని చెప్పుకుంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని వాడుకొని తన వైపు తిప్పుకుంటూ ఆ తర్వాత ఇలా తన దగ్గరకు వచ్చిన శిష్యుల జీవితాలతో ఆడుకుంటున్నాడు అనేది ప్రధానంగా వినిపిస్తున్న అభియోగం. కనుక ఆమె క్లోజ్గా ఉంది అంటే అది ఏదో ఒక సందర్భంలో పాజిటివ్గా ఉన్నప్పటి వీడియోలు అని. కానీ నాలుగు గోడల మధ్య జానీ అండ్ అతడి భార్య నరకం చూపించారు అనేది కూడా బాధితురాలు చేస్తున్న ఆరోపణ, మనం కూడా పరిగణించాల్సినటువంటి విషయం. అరే మీరంతా ఒక్కటి మర్చిపోతున్నారు, అక్కడ ఇతగాడు భయపెట్టి లోబరుచుకున్నాడు అనే పాయింట్ని. అందుకనేమో ఆయనను ఇష్టం లేకపోయినా కూడా పొగిడి ఉండవచ్చు ఒకటి రెండు సార్లు. కానీ మొన్న మొన్నటి వరకు, అంటే ఆవిడ కంప్లైంట్ ఇవ్వడానికి కొద్ది రోజుల ముందు వరకు కూడా ఈ జానీ భాష అండ్ అతగాడి పెళ్ళాం ఇద్దరూ కూడా ఈమెను పెళ్లి చేసుకోవాలి అని ప్రెజర్ పెట్టడం ఏంటి, దాడి చేయడం ఏంటి, ఆవిడ రూమ్కి వెళ్ళి మరి ఆల్రెడీ పెళ్ళైనోడు. ఇది కదా మనం సూటిగా వేయాల్సిన ప్రశ్న మరియు బలమైనటువంటి వ్యక్తపరచాల్సిన అనుమానం. ఇంత దారుణాలు జరిగితే ఆగండి, ఆచితూచి స్పందించండి అని అంటారా? ఈ టైంలోనే మీకు ఉదారవాదం వస్తున్నదా? ఆమె కేవలం లైంగిక ఆరోపణలు మాత్రమే చేసిందా? బలవంతపు మత మార్పిడి విషయంలో కూడా ఆరోపణలు చేసింది. ఇది చాలా సులువుగా చూస్తున్నారు అంటే మీ అంత నింజాలు ఇంకొకరు లేరు, నిబ్బాలు ఇంకొకరు లేరు. నటి పూనం కౌర్, సింగర్ చిన్మయ్ ఈ విషయంలో స్పందించిన తీరు హర్షణీయం. ఫిల్మ్ ఛాంబర్ కూడా అర్థవంతంగానే స్పందించింది, ఇంకా ఘాటుగా స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ షేక్ జానీ బాషా లాంటి వాళ్ళు ఎంతమంది ఇండస్ట్రీలో ఉంటే అంతమంది పైన కూడా ఇలాగే స్పందించాల్సిన అవసరం కూడా ఉంది. నడిమిట్లో కొంతమంది మేధావులే అతినీతులు బోధిస్తున్నారు. ఇక్కడ ఒక్కటి స్పష్టం, బాలీవుడ్, టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్ ఏ వుడ్ అయినా కూడా అతీతం కాదు ఈ లవ్ జిహాద్కి. గమనించండి ఒకసారి, టాప్ సినిమా హీరోలంతా చేసుకున్నది ఎవరినో హిందూ స్త్రీలనే. వారి పేర్లను చూడండి. పెళ్లి తర్వాత ఏం చేశారు వాళ్ళు? మతం మార్చారు. ఇంత పెద్ద రాద్ధాంతం, ఇంత పెద్ద దుర్మార్గం ఉంది ఇందులో. ఇందులో ప్రేమ, ఆదర్శాన్ని చూడాలని కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాయి గంజాయి మొక్కలు. దాని వెనుకున్నటువంటి మతోన్మాదాన్ని చాలా చక్కగా రుచికరముగా ఎక్కిస్తూ ఉంటారనమాట వీళ్ళంతా. ఇదొక బ్యాచ్.
ఈ విషయాన్ని రాజాసింగ్ గారు కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. ఆయన రిలీజ్ చేసినటువంటి తన తాజా వీడియోలో పోలీసు బాసులకు ఒక రిక్వెస్ట్ చేశారు ఆయన. ఈ షేక్ జానీ బాషా ఇంకెంతమంది జూనియర్ డాన్సర్లను మత మార్పిళ్లకు ప్రలోభ పెట్టాడో, లైంగికంగా ఇబ్బంది పెట్టాడో అని. అలానే బాధితురాలికి న్యాయం జరగాలని కూడా కోరుతున్నారు ఆయన. తెలంగాణ స్టేట్ బీజేపీ కూడా బాధితురాలి పక్షాన నిలబడింది. ఇలాగే అన్ని పార్టీలు కూడా రాజకీయాలకు అతీతంగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇందులో రాజకీయాలు కాకుండా యథార్థంగా జరిగిన వాస్తవాలను పరికించి బాధితురాలికి న్యాయం చేయాలి. పరారై తరువాత పోలీసులకు దొరికిన జానీ బాషా నోటి వెంట నిజాలు కక్కించాలని చాలామంది కోరుకుంటూ ఉన్నారు. అటు జనసేన నుంచి ఇతన్ని పూర్తి స్థాయిలో డిస్మిస్ చేయాలి, తొలగించాలి అని కూడా డిమాండ్స్ చేస్తున్నారు. కట్ చేస్తే తాజాగా బాధితురాలిని నిందిస్తూ ఆమెదే తప్పు అనేలాగా కొంతమంది మాట్లాడుతూ కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా పెయిడ్ బ్యాచ్ అని అర్థమైపోతూ ఉంది. ఇది మనం అంటున్న మాట కాదు, చాలామంది బాధితురాలి పక్షాన నిలబడుతున్నటువంటి వాళ్ళు చెబుతున్నటువంటి మాట. అవకాశాలు ఇస్తానని చెప్పి లోబరుచుకొని పెళ్ళైనోడు మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవాలి అని అడగడం, దాడి చేయడం, అత్యాచారం చేయటం, ఇవన్నీ జానీ బాషా విషయంలో ప్రూవ్ అవుతాయా? ఇతడు రిమాండ్కు వెళతాడా? ఇతడికి శిక్ష పడుతుందా? పడితే ఎన్ని సంవత్సరాల శిక్ష పడుతుంది? లేదా హాయిగా బయటకు వచ్చేస్తాడా? ఇవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో తేలిపోనుంది. వేచి చూడాల్సిన అంశం ఇది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.